అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నాం. శ్రీ హరినామ స్మరణ సర్వఫలప్రదము. వశిష్ఠుడు చెప్పిందంతా విని, ఓ మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బ్రహ్మ సూక్ష్మమనియు, పుణ్యము సులభంగా కలుగుననియు, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మము చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తము యజ్ఞయాగాదులు చేసినా గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుండిరి కాదా? మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షము కనపరిచినందులకు నాకు ఆశ్చర్యముగానున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణసంకరులై రౌరవాది నరకహేతువులు మహాపాపములు చేయువారు ఇంత తేలిగ్గా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకలించుటటువంటిది కదా. కావున దీనిని మర్మమును వివరించి చెప్పమని చెప్పి ప్రార్థించుచున్నాడు జనక మహారాజు. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనది. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు. అవి ధర్మములు మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమను గుణము జనించి ఫలమంతయు పరమేశ్వరార్పితము గావించి మనోవాక్య కర్మలచే వచ్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయే అధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమోనర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములను చేకూర్చును. ఉదాహరణకు తామ్రపర్ణి నది సముద్రమున కలియు తావునందు స్వాతికార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమనుసరించు గంగా, యమున, గోదావరి, కృష్ణానదులు, పుష్కరాలు మొదలైన పుణ్యకాలాలయందు దేవాలయమందు వేదములను పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను, లేక ఆ తీర్థమందు దేవాలయంలో జపతపాదులను అనుసరించినను విశేష ఫలమును పొందెదరు. రాజస ధర్మము ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మ హేతువై కష్ట సుఖాలను కలిగించును. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రములు సమకూడని సమయములో డాంబిక చరణార్థములు చేయు ధర్మము. ఆ ధర్మమునకు ఫలము నీయదు. దేశకాల పాత్రములు సమకూడినప్పుడు తెలిసిగాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమును ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసిగాని తెలియకగాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందెదరు. దానికొక ఇతిహాసము కలదు. అజమీలుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జమగు నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతియగు భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్యత ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు కూడా వచ్చింది. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారా బాలుణ్ణి అతి గారాబముగా పెంచుచు అజమీలుడని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సావాసాలు చేయుచు విద్యనభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీత యజ్ఞోపవీతమును త్రెంచి మద్యమును సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము నామెతో కామక్రీడలతో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాబము ఎట్లు పరిణితి చెందినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెల్పకుండా చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞల్లో నుంచకపోయిన ఎడల ఈ విధముగానే జరుగును. కావున అజమీలుడు కులభ్రష్టుడుగాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజమీలుడు రెచ్చిపోయి వేటకు వెళ్ళి పక్షులను జంతువులను చంపుచు కిరాత వృత్తితో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వెలుచుండగా ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుపై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయెను. అజమీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలిక యుక్త వయస్సుకు రాగా కామాంధుడు కన్నుమిన్ను కానక అజమీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో తేలియాడుచుండెను. వారిద్దరికి కలిపి ఇద్దరు కుమారులు కలిగిరి. కాని వారి పురిటిలోనే చనిపోయిరు. మరలా ఆమెకు గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కనెను. వారిద్దరూ ఆ బాలుణ్ణి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనా ఆ బాలుణ్ణి విడువక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకొని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణ అని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందవచ్చునని ఏమాత్రము తెలియకుండానే ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజమీలుడు శరీర పటుత్వాన్ని తగ్గి రోగస్థుడై మంచమును పట్టి చావుకు సిద్ధపడుచుండెను. ఒకనాడు భయంకరమైన రాక్షసులు పాశాది యాయుధాలతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజమీళుడు భయము చెంది కుమారునిపై నున్న వాత్సల్యంతో నారాయణ నారాయణ అని పిలుచుచు ప్రాణములు విడిచెను. అజమీళుని నోట నారాయణ అను శబ్దం వినబడగానే యమభటులు గడగడ వణికిపోయిరి. అదే వేళలో దివ్య మంగళకారులైన శంఖ చక్ర గదములునగు శ్రీమన్నారాయణుని దూతలు విమానమున అచ్చటికి వచ్చి యమదూ యమభటులారా, వీడు మావాడు. మేము వీనిని వైకుంఠమునకు తీసుకుపోవుచుంటిమి అని చెప్పి అజమీళుణ్ణి విమానం ఎక్కించి తీసుకుపోవుచుండగా, అయ్యా మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు. వీనిని నరకమునకు తీసుకుపోవుటకు మేమిచ్చటికి వచ్చితిమి. వానిని మాకు వదులుము అని కోరగా విష్ణుదూతలు. అష్టమ అధ్యాయం ఎనిమిదో రోజు పారాయణం సమాప్తం.